ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మార్చి 10 సోమవారం నాడు తులారాశి వారికి 100% లైఫ్ సెటిల్ అయ్యే న్యూస్ తెలియబోతుంది. మరి ఆ యొక్క న్యూస్ ఏంటి అని తెలుసుకోవాలనుకున్న వారు తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. అలాగే ఇకే మాత్రం లైక్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం thularasi వారికి సంబంధించి ప్రస్తుత సమయంలో ఏ ఏ రంగాల్లో వీరికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో చూద్దాం. ఈ సమయంలో ఈ యొక్క thularasi వ్యక్తులకు వ్యక్తిగత, వృత్తిపరమైన ఎదుగుదలకు మంచి అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు మార్పునకు సిద్ధంగా ఉండాలి. సరైన ప్రణాళికతో మీ ఆర్థిక పరిస్థితిని మెరుగ్గా, స్థిరంగా మార్చుకోవచ్చు. ఆరోగ్యంగా ఉండటానికి మీ లైఫ్ స్టైల్పై శ్రద్ధ వహించండి. ఇకపోతే ఈ సమయంలో కెరీర్ పరంగా thularasi వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఎదుగుదలకు, పురోభివృద్ధికి కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ టాలెంట్ చూపించే ఏ అవకాశాన్ని ఈ యొక్క నెలలో అస్సలు మిస్ కావద్దు. ఈ మీ యొక్క లక్ష్యాన్ని సరిపోయేటటువంటి ప్రాజెక్టులపైన వర్క్ చేయడానికి ట్రై చేయండి. అలాగే ఆఫీసులో మీ సర్కిల్ ఈ నెలలో మీ వృత్తి జీవితంలో మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి తోటివారు, సలహాదారులతో నిత్యం కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించండి. కొన్ని సవాళ్లు ఉండొచ్చు, కానీ మీరు వాటిని ఈజీగా ఓవర్టేక్ చేస్తారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. ఇకపోతే మార్చి 10 సోమవారం నాడు thularasiలో జన్మించిన వ్యక్తులకు లైఫ్ సెటిల్ అయ్యే న్యూస్ అనేది 100% మీరు వినబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తుల్లో 100కి 90% వరకు ఖచ్చితంగా ఈ యొక్క జాబ్ చేసే వారికి ఈ యొక్క న్యూస్ అనేది ఖచ్చితంగా అందుతుంది. మరి అదేంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. విదేశాల్లో జాబ్ చేయాలని కోరిక ఈ యొక్క సంవత్సరంలో ఖచ్చితంగా నెరవేరుతుంది thularasi వారికి సంబంధించి. మీరు అనుకున్న దానికంటే కూడా హై రేంజ్ ప్యాకేజీతో విదేశాల్లో మీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. గుర్తుపెట్టుకోండి, ఉద్యోగం అంటే ఉద్యోగం కాదు, లైఫ్ సెటిల్ అయిపోయే ఉద్యోగంలో జాయిన్ అవుతారనమాట. దాంతో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారు thularasi వారు. ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత మీకు దేనికి కూడా లోటు అనేది ఉండదు, డబ్బుకు లోటు ఉండదు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఇకపోతే ఆర్థికంగా చూసుకుంటే డబ్బు విషయంలో thularasi వారు జాగ్రత్తగా ప్రణాళిక వేసుకుంటే ఖచ్చితంగా మీ డబ్బును సేవ్ చేసుకోగలుగుతారు. అనవసరపు కొనుగోళ్లకు దూరంగా ఉండండి. భవిష్యత్తు అవసరాల కోసం పొదుపు పైన దృష్టి పెట్టండి. విద్య లేదా మీ నైపుణ్యాలపై పెట్టుబడి పెట్టడం దీర్ఘకాలంలో మంచి ఇన్కమ్ని ఇస్తుంది. ఆర్థిక భద్రతను పెంచడానికి ఫ్రీలాన్సింగ్ లేదా సైడ్ ప్రాజెక్ట్స్ వంటి పనుల కోసం చూడండి. ఇది డబ్బు సంపాదించడానికి కూడా హెల్ప్ అవుతుంది. మీ బడ్జెట్ పైన ఒక కన్నేసి ఉంచండి. ఎందుకనంటే బడ్జెట్ ఎంత అవుతుంది అని లెక్కలు వేసుకుంటేనే మీకు డబ్బు ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత సేవ్ చేసుకోవాలి అని అది తెలుస్తుంది. కాబట్టి ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. అవసరమైనటువంటి టైంలో మంచి డెసిషన్ తీసుకోవడానికి మీకు బాగా తెలిసిన వ్యక్తులను సంప్రదించండి. ఇక ప్రస్తుత సమయం thularasi వారికి సంబంధించి కనుక మనం చూసుకున్నట్లయితే ఆరోగ్యం పట్ల ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. మీ దినచర్యలో క్రమం తప్పకుండా వ్యాయామం, పోషక విలువలు కలిగిన ఫుడ్ని యాడ్ చేసుకుంటే మీరు హెల్దీగా ఉంటారు.
తదుపరి మీకు ఎటువంటి అనారోగ్యాలు చేయకుండా జాగ్రత్తగా చాలా సేఫ్గా, అంటే మునుముందు ఎటువంటి అనారోగ్యాలు రాకుండా జాగ్రత్తగా ఉంటారనమాట. అలాగే చదువులో వెనుకబడ్డ విద్యార్థులు రాబోయే రోజుల్లో చాలా చక్కగా రాణిస్తారు. మీకున్నటువంటి కోరిక మేరకు thularasi స్టూడెంట్స్ మీ గోల్ను రీచ్ అవుతారు. అనుకున్న ర్యాంక్ను ఖచ్చితంగా సాధిస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులను తెచ్చుకుంటారు. కోరుకున్న యూనివర్సిటీలో సీటు వస్తుంది. ఇకపోతే ఎంతో కాలంగా భూమి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి టైం కోసం వెయిట్ చేస్తున్న ఈ thularasi వారికి ఇంతకంటే మంచి టైం మళ్ళీ రాదు. కాబట్టి మీరు ఈ టైంలో భూమి మరియు వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైనా సరే గుర్తుపెట్టుకుని తమకు సొంత ఇల్లు కావాలి అని అనుకుంటున్నారో రాబోయే రోజుల్లో మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరబోతుంది. అయితే సొంతంగా అన్న ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి చక్కటి హౌస్ను మీ సొంతం చేసుకుంటారు, చాలా సంతోషంగా ఉంటారు. సో చూశారు కదా, మార్చి 10 సోమవారం thularasi వారికి లైఫ్ సెటిల్ అయిన న్యూస్ ఏ విధంగా వినబోతున్నారు, ఆ న్యూస్ ఏంటి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మీకున్న అభిప్రాయాన్ని తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మీకున్న డౌట్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలు సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.